అందరికీ నమస్తే అండి. మనకు మే పదమూడో తేదీన ఒక పెద్ద ప్రజాస్వామ్య సంబరం జరగబోతుంది. సో మనకు నెక్స్ట్ ఐదు సంవత్సరాలు కూడా పరిపాలించబోయే, అంటే మన మీద స్వారీ చేయబోయే, మన మీద పెత్తనం చేయబోయే అని అంటారు, కానీ మనకు జవాబుదారీగా ఉండే, మన పట్ల బాధ్యతగా ఉండే ప్రజాప్రతినిధులను మనం ఎన్నుకోబోతున్నాం. సో ఇది చాలా ఇంపార్టెంట్. బహుశా ప్రపంచ దేశాల్లో చాలా అరుదైన దేశాల్లో మాత్రమే ప్రజలకు ఇంత గౌరవం ఉంటుంది. ప్రజలకు ఇంత గౌరవం, ఇంత స్వేచ్ఛ ఉండేది మనలాంటి దేశంలోనే. సో అందుకే మనం దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సరే, ఇదంతా రెగ్యులర్గా రొటీన్గా చెప్పే పాఠాలే. డబ్బుకి అమ్ముకోవద్దు, లేదంటే మద్యంకి అమ్ముకోవద్దు అని రొటీన్గా అందరూ చెప్పే పాఠాలే నేను చెప్పదలుచుకోలేదు. కానీ నేను ఒక విషయంలో అలర్ట్ చేయాలనుకుంటున్నా. ఇప్పుడు నుంచి చదువుకున్న వాళ్ళు, ముఖ్యంగా అన్నీ తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళకు చెప్తే బెటర్. ప్రతి ఒక్కరు కూడా ఆ ఊర్లో కానీ, ఆ పల్లెల్లో కానీ, కొన్ని కాలనీల్లో కానీ తెలియని వాళ్ళు, చదువుకోని వాళ్ళు, అవగాహన లేని వాళ్ళు ఉంటారు. అందరికీ కూడా తెలియాల్సింది ఏంటంటే, అసలు ఓటింగ్ సిస్టమ్ నిన్న సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. వీవీప్యాట్ స్లిప్పులను లెక్కించడానికి అంత టైం ఉండదు, అన్ని స్లిప్పులు కూడా లెక్కించడానికి మేము ఉత్తర్వులు ఇవ్వలేము అని చెప్పింది. సో వీవీప్యాట్ స్లిప్పులు లెక్కించక్కర్లా. ఓటు వేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్క విషయంలో జాగ్రత్తలు తీసుకుంటే చాలు. ఇది అలర్ట్గా ఉండి తెలియని వాళ్ళకి ఈ వీడియోని వీలైతే చూపించి, లేదంటే ఈ ఫోటోని వీలైతే చూపించి చెప్తే చాలు. When you vote, wait for three seconds after voting to check whether the symbol that pops up is the one you choose. So మనం ఎవరికైతే ఓటు వేస్తున్నామో, ఏ సింబల్ మీద అయితే మనం ఆ ఈవీఎం మిషన్లో ఓటు వేస్తున్నామో, అది మనం ఓటు వేసిన త్రీ సెకండ్స్ తర్వాత బ్లింక్ అవుద్ది, లైట్ వెలుగుద్ది. ఇదిగోండి ఇట్లా. సో అది వచ్చే వరకు ఆ త్రీ సెకండ్స్ అక్కడ వెయిట్ చేయాలి, చూడాలి అది వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అది ఫస్ట్ చేయాల్సింది. అలాగే you get a seven second window on the V V PAT printer to check for the symbol that you voted for. అలాగే ఆ పక్కన వీవీప్యాట్ ఉంటుంది. మనం ఓటు వేసిన తర్వాత ఒక ఏడు సెకండ్ల తర్వాత పక్కన వీవీప్యాట్లో మనం ఎవరికైతే ఓటు వేసామో ఆ స్లిప్ వస్తుంది. ఆ స్లిప్ వచ్చిన తర్వాత మనం చెక్ చేయాలి, మనం ఏ సింబల్కి వేసామనే సింబల్ అక్కడ కనిపిస్తుంది. సో అది మస్ట్గా చెక్ చేసుకోవడం బెటర్. మనం ఎవరికి ఓటు వేసామా, మనం వేసిన ఓటు ఎవరికి వేరే వాళ్ళకి పడిందేమో, మనం ఒకరికి నొక్కితే ఇంకొకరికి నిజంగా పడిందేమో. ఇప్పుడు వరకు ఈవీఎంస్ హ్యాక్ అవుతాయి కాబట్టి మనం ఒకరికి నొక్కితే ఇంకొకరు పడుతుందనే అనుమానాలు ఉన్నాయి. నిజంగా ఈవీఎంస్ హ్యాక్ అవ్వవు అనేది నాకున్న బేసిక్ నాలెడ్జ్, నాకున్న కామన్ సెన్స్. ఈవీఎంస్ హ్యాకింగ్ అనేది ఇంపాసిబుల్. కానీ మనం జాగ్రత్తగా ఉండటం కోసం మనం ఎవరికి ఓటు వేసాము, ఓటు వేసిన తర్వాత మనం ఏ సింబల్కి అయితే నొక్కామో ఆ సింబల్ వచ్చిందా లేదా, వీవీప్యాట్ స్లిప్లో కూడా అది వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకుంటే బెటర్. ఒకవేళ వీవీప్యాట్ స్లిప్లో మనం ఎవరికి ఓటు వేసామో అది రాకపోతే వెంటనే కంప్లైంట్ చేయాలి.
Remain in the booth and raise a complaint regarding the same. ఆ విషయాన్ని వెంటనే కంప్లైంట్ చేయాలి. After raising the issue you will you will be given form seventeen C to sign. After that there will be a test vote and the issue remains the same, the election in that booth will be stopped. అది ఇంపార్టెంట్ పాయింట్. మీరు కంప్లైంట్ రైజ్ చేసినప్పుడు మీకు సెవెంటీన్ సి ఒక ఫామ్ ఇస్తారు. ఆ ఫామ్ మీద సంతకం పెడితే ఒకవేళ మళ్ళీ ఓటు వేసుకునే అవకాశం ఉంటుంది. మళ్ళీ ఓటు వేసినా సరే అదే ఇష్యూ జరిగితే, ఒకవేళ రిపీట్గా జరిగితే అక్కడ ఆ బూత్లో పోలింగ్ నిలిపేస్తారు. ఇది ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఉత్తర్వులు, అధికారికంగా ఉత్తర్వులు. సో ఇది మన హక్కు, ప్రతి ఓటర్ యొక్క హక్కు. ప్రతి ఓటరు కూడా దీన్ని వినియోగించుకోవాలి, చూసుకోవాలి. కాస్త ఓటేయడం లేట్ అయితే అవుద్ది. ఇప్పుడు వెళ్ళి వెంటనే బటన్ నొక్కేసి వెంటనే బయటకు వచ్చేయాల్సిన పనే ఉంది. లోపలికి వెళ్తాం, ఒక్క పది సెకండ్లు వెయిట్ చేయలేమా? ఎవరికి ఓటేసామో తెలిసే వరకు, ఆ వీవీప్యాట్ స్లిప్ వచ్చే వరకు వెయిట్ చేయలేమా? ఇది మన హక్కు కదా. ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ఒక పది సెకండ్లు లోపల గడపడానికి ఇబ్బంది ఉంది. వెంటనే వెళ్ళి చూడకుండా నొక్కేసి వెంటనే వెళ్ళిపోయాకంట. సో ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయంలో అలర్ట్ చేయండి. ఎందుకంటే పరిస్థితులు బాగలేవు, పరిస్థితులు అయితే అస్సలు బాగలేవు. హ్యాక్ చేస్తారని చెప్పలేం, కానీ మార్పులు చేసే అవకాశం అది ఇది అటువంటి కొన్ని దుర్మార్గాలు, కొన్ని నీచపు ఆలోచనలు ఉండొచ్చు. వాటి నుంచి మనం జాగ్రత్తగా ఉండాలన్నా ఇవన్నీ చెక్ చేసుకుంటే బెటర్ అన్నమాట. సో అందుకే ఓటర్స్ని అప్రమత్తం చేయడానికి చేశాను. మ్యాక్సిమం ఎక్కువ మందికి ఈ ఇమేజ్ షేర్ అయ్యేలా చూడండి. నేను కూడా ఈ ఇమేజ్ మన కమ్యూనిటీలో పెడతాను. Thank you.